Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పింఛన్లు ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయిపోయింది. అంటే గత ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు సంవత్సరం ముందు నుంచి కూడా కొత్త పింఛన్లు ఇవ్వలేదు. అంటే గతంలో ఏ నిబంధన ఉండేదంటే మనకు ఆరు నెలలకు ఒకసారి పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి నిబంధన ఉండేది. కానీ ఎన్నికలకు అంటే ముందు ఒక సంవత్సరం ముందు నుంచి కూడా గత ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వకపోగా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడి సంవత్సరం అయిపోయినా కానీ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి తాజాగా కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తారని చెప్పి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి దీనిపైన ఇంకా ప్రభుత్వం స్పందించాల్సి ఉంది, అధికారికంగా ప్రకటన కూడా చేయాల్సిందనమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల ఇరవై నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఇప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికే జరుగుతున్నటువంటి సుపరిపాలన కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు ఇళ్ళ ఇంటింటికి వెళ్ళి కూడా ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ ఉంటే అక్కడ ఎక్కువ శాతం మంది ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం అడుగుతూ ఉన్నారు. మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తూ ఉన్నారు ప్రజాప్రతినిధులందరూ కూడా, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా తీసుకెళ్ళి సీఎం గారికి అందు తెలియజేస్తూ ఉన్నారనమాట. మరి ఇక్కడ ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే గతంలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినా, అలాగే భార్యకు పింఛను వస్తూ ఉండి భార్య చనిపోయినా ఆ భార్య పింఛనును భర్తకు, అలాగే భర్త పింఛనును భార్యకు ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపి మనకు దాదాపు ఒక డెబ్బై ఏడు వేల స్పౌస్ పింఛన్లను మంజూరు చేసినట్లు ప్రకటించింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు తీసుకెళ్ళి దరఖాస్తు చేసుకున్నారు. మరి వారి దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం వారికి స్పౌస్ పింఛన్ను మంజూరు చేసింది. మరి స్పౌస్ పింఛన్ను మంజూరు చేసింది జూన్ నెల పన్నెండవ తారీఖునే వీరికి ప్రభుత్వం ఈ స్పౌస్ పింఛన్ను మంజూరు చేస్తామంటే పంపిణీ చేస్తామని చెప్పేసి వారికి మంజూరు పత్రాలు రెడీ అయిపోయి, అలాగే ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబితాలో కూడా ఈ పింఛన్కు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఉంది. అంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయి, పింఛన్దారుల ఆ పేర్లన్నీ కూడా ఉన్నాయి. గతంలో కూడా నేను ఒక వీడియో పెట్టాను, పింఛన్ లిస్టు పేర్లు ఎలా చూసుకోవాలనేది కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది. మరి వారికి జూన్ పన్నెండునే ఇస్తామని చెప్పడంతో అప్పుడు కూడా ఈ సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమం ఉండడంతో ఎమ్మెల్యే గారులంతా కూడా అక్కడ ఆ కార్యక్రమంలో ఉండడంతో అప్పుడు పింఛన్లు అయితే పంపిణీ చేయలేదు గత జూన్ నెలలో. మరి జూలై ఒకటో తారీఖునైనా పింఛన్ ఇస్తారని చెప్పేసి ఈ వితంతు స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్న మహిళలంతా కూడా ఎదురు చూశారు. అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్యలో చనిపోయినటువంటి వారికి మాత్రమే స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి జూలై ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ చేశారు. అప్పుడు పింఛన్లు ఇస్తారని చెప్పి మహిళలంతా కూడా అనుకున్నారు. కానీ మనకు పింఛన్లు అయితే విడుదల కాలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ నెలలో పింఛన్లు ఇచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ టైం అయిపోయింది. ప్రభుత్వం కూడా దీనిపైన ఎక్కడా కూడా ప్రకటన చేయలేదు. మరి మన మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు, అన్న ఈ కొత్త స్పౌస్ పింఛన్ ఎప్పుడు ఇస్తారో, అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి స్పౌస్ పింఛన్లు ఏవైతే డెబ్బై ఏడు వేల మందికి రిలీజ్ అయ్యాయో ఆ పింఛన్లను ఆగస్టు ఒకటో తారీఖునే మనకు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఏదైనా మధ్యలో ప్రభుత్వం మేము విడుదల చేస్తామని చెప్పి ప్రకటన ఇచ్చినా కానీ మీ AP schemes news channel మీకు తెలియజేస్తుంది. మీకు ఇబ్బంది లేదు, మీకు నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఈ స్పౌస్ పింఛన్లకు సంబంధించి చాలామంది అడిగారు, మరి మాకు ఇప్పుడు ఏమైనా మధ్యలో ఇస్తారా అన్న అని చెప్పేసి. మరి వారికైతే ఇప్పట్లో ఇచ్చే అవకాశం లేదు. మరి స్పౌస్ పింఛన్లు కూడా ఇప్పుడు విడుదలైనటువంటి స్పౌస్ పింఛన్లు కూడా ఆగస్టులో ఇచ్చే అవకాశం ఉంది. మరి ఇక కొత్త పింఛన్లు ఎక్కువ శాతం మంది ఎదురు చూస్తున్నది ఈ కొత్త పింఛన్ల కోసం. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి చాలామంది అడిగారు. ప్రభుత్వం కూడా దీనిపైన ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటన చేయలేదు, కొత్త పింఛన్లు పలానా తేదీన ఇస్తాము అని చెప్పేసి. కానీ తాజాగా ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. మరి కొత్త పింఛన్లను ఈ నెల ఇరవై నాలుగున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు చర్చించి ఆగస్టు నెలలో అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి చెప్పి అప్లై చేసుకోవడానికి అని చెప్పేసి ఒక ప్రకటన వచ్చింది. మనకి ఇక్కడ స్క్రీన్ పైన మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఒక పత్రికలో కూడా మనకు ఈ యొక్క దాదాపు ఐదు లక్షల మంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది కొత్త పింఛన్ లబ్ధిదారులు. మరి వారందరికీ కూడా ఈ ఐదు లక్షల మందికి కూడా కొత్త పింఛన్ను మంజూరు చేయడానికి ఈ నెల ఇరవై నాలుగున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారని, మరి అక్కడ నిర్ణయం తీసుకుంటే కనుక సీఎం గారు ప్రకటించినట్లు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు యాభై సంవత్సరాల పింఛను కానీ, వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, నేతన్న పింఛను, ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, అలాంటి దివ్యాంగులకు ఇచ్చేటువంటి పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. ఇప్పటికే మనకు పింఛన్ల దరఖాస్తులు పరిశీలిస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్న దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ వెరిఫికేషన్లు చేసి ఎవరికైతే అర్హత లేదో, ఎవరైతే మనకు ఈ యొక్క పింఛను పొందలేకపోతున్నారో, అంటే అర్హత లేకుండా పింఛను పొందుతున్నారో అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛను ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ పింఛన్ను మంజూరు చేయబోతోంది. మరి ఖచ్చితంగా ఈ నెల ఇరవై నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ కొత్త పింఛన్ను మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వబోతోంది. ఇంకా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాలేదు. అధికారిక ప్రకటన వస్తే నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి పత్రికా ప్రకటన మాత్రమే వచ్చింది, ఈ ఐదు లక్షల మందికి ఇవ్వబోతున్నట్లు. మరి దీనిపైన మనకు అన్నీ కూడా చర్చలు జరుగుతాయి. ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అనేసి వివరాలన్నీ కూడా ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. ఇప్పటికే వెరిఫికేషన్లు జరుగుతూ ఉన్నాయి. అనర్హులందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఒక ఐదు లక్షల మంది అంటే మరొక రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం పైన భారం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు యాభై సంవత్సరాలకే పింఛన్ అని చెప్పారు కాబట్టి ఎక్కువ శాతం మంది ఇంకా లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంది. మరి ఈ యొక్క పింఛన్లకు సంబంధించి త్వరలో వచ్చేటువంటి విధి విధానాలన్నీ కూడా మీకు నేను వివరిస్తాను. ఆ విధి విధానాలన్నీ కూడా మీకు వివరించి ఏ విధంగా ఈ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, ఎవరికి అవకాశం ఇచ్చారు, ఎవరికి అవకాశం ఇవ్వలేదు, ప్రభుత్వం ఏం చెప్తుందనే విషయాలన్నీ కూడా విత్ ప్రూఫ్తో కూడా ఉంటాయి మీ ap schemes news ఛానల్లో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి అన్న. నేను ఒక వికలాంగుడిగా ఉండి ఏదో వీడియోస్ చేస్తున్నాను, మీకు ఏదో నాకు తెలిసినంత వరకు కూడా సమాచారాన్ని అందిస్తూ ఉన్నాను. ఎవరు కూడా ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా అన్యదా తప్పుగా అనుకోకుండా భావించకుండా దయచేసి సపోర్ట్ చేయండి. మీకు వీడియో ఉపయోగపడింది, వీడియో నచ్చింది అని అనుకుంటే ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంటుంది. మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియో లింకును మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును కాపీ చేసుకుని షేర్ చేయొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చేటువంటి ప్రతి కామెంట్కు కూడా నేను రిప్లై ఇస్తున్నాను. నాకు తెలిసిన సమాచారాన్ని నేను పై అధికారులను అడిగి తెలుసుకుని మీకు సమాచారాన్ని కూడా అందిస్తున్నాను. ప్రతి కామెంట్కు రిప్లై ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి.